రైతన్నలకు నమస్తే. మనం అలియాబాదు గ్రామం, కొండాపూర్ మండలం, సంగారెడ్డి జిల్లాలో ఉన్నాం. దక్కన్ ఎగ్జాటిక్ ఫామ్లో ఉన్నాం. ఇందులో డాక్టర్ శ్రీనివాసరావు సారు అద్భుతంగా వ్యవసాయం చేస్తున్నారు. రకరకాల పంటలు వేశారు. పండ్ల పంటలు, అద్భుతమైన పంటలు. నేను ఎప్పుడూ గతంలో చూడని పంటలు కూడా ఇందులో ఉన్నాయి. అందులో ఎక్కువగా ఫ్రూట్స్ అంటే పండ్ల తోటలు ఎక్కువగా ఉన్నాయి. వారిని తెలుసుకున్నాం. ఈ చెట్టు పేరేందో నాకు తెలియదు. ఇంత రైతు వీడియోలు చేస్తుంటాను, రైతులకు సంబంధించిన ఇంటర్వ్యూలు చేస్తుంటాను, రైతులను పరిచయం చేస్తున్నాను. కానీ ఈ పంటలు మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాను నేనే. అందుకనే దీనికి సంబంధించిన వివరాలు, ఈ పంట ఏంది అనేది డాక్టర్ శ్రీనివాసరావు సారు వివరాలు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే సార్.
ఏంటి సార్ ఈ పంట ఏంటి?
సార్ దీని పేరు లోంగాన్.
లోంగాన్.
లోంగాన్ లోంగాన్ అని పిలుస్తారు సార్.
ఓకే.
ఇది సిమిలర్గా మనకి లీచీ ఫ్రూట్ ఉంటుంది కదా సార్, లీచీ ఫ్రూట్ లాగే ఉంటుంది సిమిలర్.
లీచీ. ఓకే. ఎక్కడ పండుతుంది ఈ లీచీ?
లీచీ మనకి బీహారు, ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతంలో ఎక్కువ పండిస్తారు, నార్త్ ఈస్ట్ ప్రాంతంలో ఎక్కువ పండిస్తారు లీచీ.
ఓహో, నార్త్ ఈస్ట్, ఈశాన్య రాష్ట్రాలు.
అండ్ ఇది కూడా మనకి Burma, Thailand, Cambodia, Vietnam, Laos as well as Taiwan ప్రాంతంలో ఎక్కువగా లోంగాన్ పండిస్తారు సార్. మన దగ్గర లోంగాన్ అవుతుందా లేదా అనేది ఒక పెద్ద సమస్య ఉండుండే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ట్రై చేయలే.
అవు,
సో దీనిలో భాగంగా ఇవన్నీ కూడా బయట నుంచి ఇంపోర్ట్ చేసిన వెరైటీసే సార్.
మరి మీరు ఎట్లా సేకరించారు ఇది? ఆహా, బయట దేశాలకు వెళ్ళి తెప్పించారు.
బయట యా దాదాపు ఇది తెప్పించి 6 సంవత్సరాలు అయిందండి. 6 years back plantations different. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. కాకపోతే మన దగ్గర ఉన్న వెరైటీ సైజ్ అనేది ఫ్రూటింగ్ వస్తుంది, బాగా సైజ్ ఉంటుంది, కానీ బయట కమర్షియల్ సైజ్ రావట్లేదు.
ఓకే ఓకే.
అంటే దాదాపు ఒక్కొక్క సైజు మనకి ఈ సైజు మనకి దాదాపు చిన్న సైజు ఈ టేబుల్ టెన్నిస్ బాల్ ఉంటుంది, దానికన్నా చిన్న సైజు రావాలా, దానికన్నా చిన్న రావాలా.
ఆహా,
కానీ మనకి గోటీల కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది.
కానీ ఆ మధ్యలో ఉన్న సైజు మాత్రమే మార్కెట్లో చాలా కమర్షియల్ వాల్యూ ఉంటుందండి. ఇది కూడా మార్కెట్లో అమ్మడానికి ఉంటుంది.
ఓకే.
కేజీ 100 నుంచి 200 రూపాయల వరకు మార్కెట్లో ఫెచ్ చేస్తున్నారు. కానీ కొంచెం సైజ్ పెద్దగా ఉంటే అంటే వెరైటీస్ ఇంకా చేయాలి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అంటే అవి మన ఫామ్లో దాదాపు ఇప్పుడు ఒక 6 వెరైటీలు ఉన్నాయి సార్.
ఇందులో ఎన్ని రకాల వెరైటీలు ఉన్నాయి మన ఫామ్లో? 6 వెరైటీలు ఉన్నాయి.
6 వెరైటీలు ఉన్నాయి. ఒక్క వెరైటీ మాత్రమే ఫ్రూటింగ్ మనం ఇప్పుడు చూస్తున్నాము, మిగతావి మాత్రమే ఇంకా చిన్న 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 ప్లాంట్స్ మాత్రంలోనే ఉన్నాయి.
ఓకే.
సో
ఒక చెట్టు ఎంత వస్తుంది? దిగుబడి ఎంత వస్తుంది? ఎన్ని కేజీలు రావచ్చు?
దాదాపు 60 కేజీల నుంచి 100 కేజీల వరకు మెచ్యూర్డ్ ప్లాంట్ 60 నుంచి 100 కేజీల వరకు కూడా దిగుమతి ఇస్తుందండి.
అమ్మా, 60.
సో అది కూడా 60 కిలోలు, కేజీకి 200 రూపాయలు మినిమం అండి, మినిమం.
కేజీకి ఎంత ఉంటుంది రేటు? అబ్బాబాబా, 200 రూపాయలు.
ఇప్పుడు ఆల్రెడీ ఇవి కొన్ని ప్రీమియం సూపర్ మార్కెట్స్లో లోంగాను అమ్ముతున్నారండి. ప్రీమియం సూపర్ మార్కెట్స్లో, మామూలుగా జనరల్ సూపర్ మార్కెట్స్లో మనకి దొరకదు, చూడ్డానికి కూడా దొరకదు.
ఆహా, అదే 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 అదే.
సో బంజారా హిల్స్ అటువంటి ఏరియాల్లో లొంగాను కేరళలో కొందరు ఫార్మర్స్ పండిస్తున్నారు. కాకపోతే మనకు అక్కడ వాతావరణం వేరు, మన దగ్గర వాతావరణం వేరు. మనకి కొంచెం హాట్ క్లైమేటిక్ కండిషన్స్, అంటే మన సైజు కూడా మనకి ఇంపార్టెంట్.
అవును అవును.
అక్కడ ప్లాంటేషన్స్ ఫస్ట్ తీసుకొచ్చి పెట్టించినాము, అవి మనకి సైజు రావట్లేదు. సో ఇప్పుడు సైజ్ పెద్ద సైజు తైవాన్ వెరైటీస్ కొన్ని ఉన్నాయి, కొన్ని ఇంప్రూవ్డ్ వెరైటీస్ ఉన్నాయి, హవాయిన్ వెరైటీస్ ఉన్నాయి. అవి మనకి పెద్ద సైజు వస్తాయి.
Okay okay.
So అవి మనం పైన మనం ఇప్పుడు వర్క్ చేస్తున్నాం. ఇది దిగుబడి ఎక్కువ, రోగాలు చాలా తక్కువ
ఇది తింటే రోగాలు తక్కువ వస్తాయా లేకపోతే?
ప్లాంట్కి, అంటే ప్లాంట్కి రోగాలు తక్కువ. అండ్ వాటర్ రిక్వైర్మెంట్ మిగతా అంటే మామిడి చెట్ల కన్నా కొంచెం ఎక్కువనే ఉంటుంది, మామిడి చెట్ల కన్నా కొంచెం ఎక్కువే.
ఓకే ఓకే
కానీ డిఫరెంట్ క్రాప్ కావడము, సేమ్ మామిడి టైంలోనే ఫ్లవరింగ్ వస్తుంది డిసెంబర్ జనవరిలో, ఫ్రూట్ అవ్వడానికి జూన్ జూలై దాదాపు 6 నెలలు పడుతుందండి ఫ్రూట్ రావడానికి.
ఓకే. అదే సంవత్సరానికి ఒక క్రాప్.
సంవత్సరానికి ఒకసారి కాయ కాస్తుంది, ఒకటే కాపు, ఒకటే కాపు. అంటే డిసెంబర్లో ఫ్లవరింగ్, జూన్లో ఫ్రూటింగ్, జూన్ జూలై మధ్యలో.
జూన్లో వస్తాయి. అంటే మామిడికాయల టైంలో ఇది వస్తుంది, మామిడి అయిపోయిన తర్వాత వస్తుంది.
మామిడి అయిపోయిన తర్వాత వస్తుంది. మామిడి అయిపోయిన తర్వాత సేమ్ మనకి లీచీ పండ్లు వస్తాయి కదా సార్, లీచీ టైంలోనే, కానీ లీచీ కన్నా కొంచెం డిలేడ్ అండి, లీచీ తొందరగా వస్తుంది, ఇది లీచీ కన్నా తర్వాత స్టార్ట్ అవుతుంది.
అవు. ఓకే
రెండు సేమ్ ఫ్యామిలీ.
ఓకే. మీరు వృత్తిరీత్యా డాక్టర్ కదా, ఇప్పుడు ఈ పండ్లు ఎలాంటి వాళ్ళకు బాగా ఉపయోగపడతాయి?
అవును సార్. సార్ సో లీచీ అనేది ఆ లిచీ ఫ్యామిలీకి సంబంధించినవన్నీ కూడా పోషకాలు సి విటమిన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది సార్.
ఇందులో ఏం పోషకాలు ఉంటాయి?
దాంతోపాటు మినరల్స్, వైటమిన్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
సో అవి తీసుకోవాలంటే సీజనల్ ఫ్రూట్స్ సార్. కాకపోతే దీని మేజర్ ప్రాబ్లం వచ్చేసి దీని షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండదు, అండ్ హార్వెస్ట్ అంతా కూడా ఒకేసారి అయిపోతుంది,
ఓకే ఓకే. ఒకేసారి అయిపోతుంది ఇక.
ఒకేసారి. సో తెంపితే మొత్తం ఒకసారి తెంపాలి అంతే, దాన్ని ఆపడము చేయడము ఉండదు సరిగా.
అంతే.
సో అదొకటే మేజర్ ప్రాబ్లము. కానీ ఇంప్రూవ్డ్ వెరైటీస్ ఏంటంటే షెల్ఫ్ లైఫ్ అంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి, ప్లస్ డిలేగా రెడీ అయిన తర్వాత కూడా కింద పడిపోకుండా చెట్టు పైన నిల్వ ఉండే వెరైటీస్ కూడా ఇప్పుడు వస్తున్నాయి సార్ కొత్తవి.
ఓకే.
అవి ఇంకా స్టిల్ అలా ట్రయల్స్లోనే ఉన్నాయి సార్ మన ప్లాంటేషన్లో.
అదే అదే.
గ్రో అయిన తర్వాత ప్రాబ్లీ నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఆ వెరైటీస్ కూడా కమర్షియల్గా మనకు ఏది సూటబుల్ అనేది మనకు ఒక అవగాహన వస్తుంది.
ఓకే
then మనం ఫార్మర్స్కి చెప్పడానికి అవకాశం ఉంది.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇది మన జామ లెక్క, బత్తాయి లెక్క ఇట్లా పెరుగుతున్నాయి.
అవును సార్.
అంటే ఎకరానికి ఎన్ని చెట్లు పెట్టచ్చు?
ఇది దాదాపు హై డెన్సిటీ ప్లాంటేషన్ పోతుంది సార్. ఇది గ్రాఫ్టెడ్ వెరైటీస్, పెద్ద షార్ట్ సార్ ఇది. ఇది దాదాపు 5 సంవత్సరాల ప్లాంటేషన్.
ఆహా.
చూస్తే మీకు ఇప్పటికే 5.5-6 అడుగులే ఉంది, ఇంకా ఈ వెడల్పుగా గుత్తుగా వస్తుంది.
అవును అవును.
ఇది సీడ్లింగ్ ఆరిజిన్ అనుకోండి, చాలా హైట్ అయిపోతుంది. ఇది మామూలుగా 10 ఫీట్లలోనే మనం దీన్ని మెయింటైన్ చేయొచ్చు, కట్ చేయాలి.
ఓకే ఓకే. అంటే కట్ చేయాలి.
ఇది 5 ఫీట్లే మెయింటైన్ చేస్తాం, దీనికి ప్రూనింగ్ కూడా ఏం చేయలేదు సార్, అట్లా వదిలిపెట్టాం.
ఆహాహాహా.
అయినా కూడా 5, 5.5 ఫీట్ 6 అడుగులు మాత్రమే ఉంది ఇప్పుడు.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసేది ఇంకొక 5 years తర్వాత ఇంకో పెరిగినా కూడా ఇంకో 5 ఫీట్ మాత్రమే పెరుగుతుంది, అంతకుమించి పెరగదు సార్. ఇది షార్ట్ ఉంటుంది, ఈజీగా harvesting, dwarf varieties.
పెరగదు. Okay okay.
So మనకి రైతుకి ఇవి దాదాపు ఎకరానికి ఒక 300 నుంచి 350 కూడా మనము ఇది పెట్టుకోవచ్చు సార్.
300 చెట్లు, 350 చెట్లు ఈజీగా పెట్టచ్చు.
350 ఈజీగా పెట్టుకోవచ్చు, అంటే స్పేసింగ్ తక్కువ.
అదే నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలంటారు?
నీళ్ళు ఎవ్రీ థర్డ్ డే ఫోర్త్ డేకి ఇవ్వాల్సి వస్తుంది దీనికి వాటర్, 3-4 రోజులకు ఒకసారి.
3-4 రోజులకు ఒకసారి పెట్టాలి ఎండాకాలం అయితే.
ఎండాకాలం ఎందుకంటే ఫ్రూటింగ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాటర్ ఇవ్వాల్సిందే.
ఓకే.
దాదాపు ఒక చెట్టుకి దాదాపు 15 లీటర్ల వరకు మనకి ఒక బకెట్ నీళ్ళు అనుకోండి, ఇక ఓ 15 లీటర్ల వరకు నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది చెట్టుకి ఎవ్రీ 2-3 రోజులకి.
అదే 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 అదే. ఇంకోటి ఏంటంటే మన ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో ఏ భూములు అయితే వీటికి అనువైన భూములు అంటారు?
చిలక భూములు సార్, చిలక భూముల్లోనే మనకు ట్రయల్స్ ఎక్కువ నడుస్తూ ఉన్నాయి. సో చిలక భూముల్లోకి అయితే అనుకూలము. రాగడి భూములు ప్లస్ చౌడు వాటిలో ట్రై చేయాలండి, ఇంకా ట్రై చేయలేదు దాంట్లో.
ఓకే ఓకే.
చిలక భూముల్లో మాత్రమే ట్రై చేసినాము 5 years నుంచి. ఇంకొంత కొన్ని సంవత్సరాలు అయితే ప్రాబబ్లీ దాంట్లో కూడా ట్రయల్స్ కండక్ట్ చేస్తే మనకి వేరే భూముల్లో కూడా ఇది చేయడానికి అవకాశం ఉందా లేదా అనేది క్లారిటీ వస్తుంది మనకి.
ఓకే.
లోంగాన్తో పాటు ఇంతకుముందు మీరు వీడియోస్లో జబోటికాబా ఒక ప్లాంట్, ఒక ఫ్రూట్ చూసినారు, దాంతోపాటు వాటర్ యాపిల్ చూసినారు, అవకాడో చూసినారు, డ్రాగన్ ఫ్రూట్ చూసినారు.
అవును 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 అవును.
సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పంటలు.
డిఫరెంట్ పంటలు మీ ఫామ్లో పండిస్తున్నారు.
అవును సార్.
అయితే ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మన పండించే జామ పండ్లు కావచ్చు, మామిడి పండ్లు కావచ్చు, ఏ మార్కెట్లో అయినా అమ్ముకోవచ్చు రైతు. కానీ మరి దీని మార్కెటింగ్ కష్టం కదా.
ఇంకా అవగాహన అనేది జనాలకి లేదండి. లీచీ అనేది ఒకప్పుడు చాలా అరుదుగా చూసేవాళ్ళం.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో రైనీ సీజన్లో ఆ టైంలో మనకి ట్రక్కులు ట్రక్కులు పంపిస్తున్నారు, మనకి ఎక్కువ అమ్ముడు పోతున్నాయి.
ఓ ఎక్కువ అమ్ముడు పోతున్నాయి.
అది అవగాహన అనేది పెరుగుతూ ఉంది,
ఫ్యూచర్లో లోంగాను కూడా పెరుగుతుంది.
ఖచ్చితంగా పెరుగుతుంది.
Okay okay.
So ఇవన్నీ కూడా అంటే అందరూ కూడా కొత్తదనం కోసం చూస్తున్నారు అండ్
ఇదేం పండు కావచ్చు, ఇప్పుడు సూపర్ మార్కెట్లో పోతారు, ఇదేం పండు కావచ్చు అనుకుంటా వింతగా చూస్తారు, దాన్ని టేస్ట్ చేస్తారు.
టేస్ట్ చేస్తారు.
అవును, తీసుకుపోదాం.
అండ్ సో కొత్త పంటలకి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది, కాకపోతే కరెక్ట్గా ఎక్కడ అమ్మాలో మనకు తెలియాలి.
అవును. ఓకే ఓకే. ఎక్కడ అమ్మాలో తెలుసుకోవాలి.
ఇప్పుడు మనం పండించుకొని నేను సంగారెడ్డి మార్కెట్లో పోయి ఫ్రూట్ మార్కెట్లో అమ్ముతాయంటే అక్కడ జనాలకు అర్థం కాదు, కొనరు.
అవును
అదే తీసుకొని నీట్గా ప్యాకింగ్ చేసేసి కొన్ని సంగారెడ్డిలో ఉన్న సూపర్ మార్కెట్లో పెట్టినాం అనుకోండి, సేల్ అవుతుంది.
అవును, మంచి, అవును, సేల్ అవుతుంది. అవును అవును. పబ్లిక్ కూడా రకరకాల పంటలని టేస్ట్ చూస్తున్నారు, అంటే పండ్లని.
చేసి చూస్తున్నారు, పండ్ల పైన అవగాహన అనేది పెంచుకుంటున్నారు.
అవును
యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇంకా అవగాహన పెరిగింది.
అవు
ఇంకా మీలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల కూడా రైతులకి ప్లస్ కన్జ్యూమర్స్ కూడా చాలా అవగాహన పెరుగుతుంది, పరిచయం పెరుగుతుంది.
అవును అవును, పరిచయం పెరుగుతుంది, పంట పరిచయం.
అవునండి.
ఓకే రైట్. ఇది లోంగాన్ పంటకు సంబంధించిన వివరాలు. ఒక ఎకరంలో 300 350 వరకు కూడా చెట్లు పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఎక్కువగా ఎర్ర భూములు, దుబ్బ భూములు దీనికి మంచి అనువైన ప్రాంతం లోంగాన్ పంట పండించడానికి అని చెప్తున్నారు. మంచి దిగుబడి కూడా ఉంటుంది, ఆశించిన స్థాయిలో ఉంటుంది. దీన్ని ఎక్కువగా సూపర్ మార్కెట్లో, పట్టణాల్లో, నగరాల్లో అవేర్నెస్ ఉన్న ఏరియాల్లో ఎక్కువగా జనాలు తింటారు కాబట్టి మార్కెటింగ్ కూడా బాగుంటుందని చెప్తున్నారు శ్రీనివాసరావు సారు. దాంతోపాటు ఈ పంట కూడా మంచి క్రాప్ వస్తుంది, దాంతో ఎలాంటి నష్టం రాదని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు శ్రీనివాసరావు గారు. ఇది లోంగాన్ పంటకు సంబంధించిన పరిచయం. మరో పంటతో మళ్ళీ కలుద్దాం.